కాంగ్రెస్.
మీరు
కూర్చో కూర్చో, ఏం మాట్లాడుతావు?
సిగ్గులేరా?
ఇది పార్టీలకు సంబంధం లేదు. ఏం మాట్లాడుతున్నావు? తమాషా. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా, ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. చల్ చల్ చల్, ఏం మాట్లాడుతున్నావు? చల్ బరాబర్ కాంగ్రెస్. ఏ బా ఏ బా ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? మీరు ఎంతమంది పార్టీ మార్చుకోలే? ఎంతమంది పార్టీ మార్చుకోలే? పార్టీ మీరు పార్టీ వాళ్ళు, ఇదివరకు ఎంతమంది పార్టీ మార్చుకోలే?
ఫాల్తుగా.
ఎంతమంది పార్టీ మార్చుకోవాలి?
సిగ్గులేరా? ఏంద్రాబాయ్, ఏంది ఏంద్రాబాయ్, ఏంది?
ఏం మాట్లాడుతున్నావు?
సిగ్గులేరా నీకు?
తీసుకో తీసుకో
అరే ఎమ్మెల్యే అయితే ఏందా? ఏ పార్టీ? ఏ పార్టీ? ఏ పార్టీ? మాట్లాడొద్దు. ఏ మీటింగ్ అయినా మాట్లాడొద్దు మైక్.
అభిషేక్ మీటింగ్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇచ్చారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇచ్చారు.
అరే మైక్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. నా ఇష్టం, నేను అడుగుతా.
మాట్లాడు, రాజకీయాలు మాట్లాడు, మాట్లాడు భయ్, జగిత్యాల మాట్లాడు.
మా పార్టీ మా పార్టీ
పద్ధతి కాదు భయ్ సాబ్, ఎందుకో మాట
పద్ధతి కాదు, గౌరవం ఉండాలి. ఎందుకు మాట్లాడొద్దు? అరే ఎందుకు మాట్లాడొద్దు? అరే ఏ పార్టీతో గెలిచిరు? ఏ పార్టీలో గెలిచిరు? అన్న, why is not right? అన్న, you tell me why is not right? You tell me why is not right? You tell me what is not right? You tell me what is not right? You tell me why. Hey, hey, అగవా?
తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి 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 తీసుకెళ్ళి
ఇదే పద్ధతి, ఇదే పద్ధతి,
తీసుకెళ్ళి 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 తీసుకెళ్ళి.
ఇలా ఖచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్పిన చెప్తే ఇవి అడిగితే ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మందబలం ఉంది కదా, అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవడు లేడీడా. ఖచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం. కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి 1,00,000 కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతామని మాట ఇచ్చాం. అదే విధంగా మేము మాట ఇచ్చినట్టు నిలబడతా ఉన్నాం. ఎందుకు ఈ దౌర్జన్యం అని అడుగుతా ఉన్నాను. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకొని నూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి అని విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక దొంగ అయినా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిండో, సిగ్గులేనోడు అమ్ముడు పోయినోడు ఎట్లా అమ్ముడు పోయినవురా అని మేము అడిగితే మైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ రా అంటే కాంగ్రెస్ పార్టీ అంటూ. మరి నిజంగా నువ్వు అంత మొగోనివే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి, అదే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి చూపి. చాతగాని దద్దమ్మలాగా, ఎర చాతగాని దద్దమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష, కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తూ ఉంటే, మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటా ఊకోవాలా అని మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా నిలదీస్తాం, అడుగడుగునా అడ్డుకుంటాం, ఖచ్చితంగా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ రైతులకి 15,000 రూపాయల రైతు భరోసా ఇవ్వాల్సిందే, ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే, ఇవాళ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఇవ్వాల్సిందే. వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే 6 గ్యారెంటీల హామీలు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం. 420 హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపెట్టాలనుకుంటే మీతోని కాదు, మీ తాత జేజమ్మతోని కూడా కాదు అని చెప్పి చెప్తాం. అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి. మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు. 3 ఏళ్ల తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు. ఎవ్వరు కూడా ఇవాళ ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవరిని కూడా ఇష్టపెట్టాం, అది కూడా గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ మేము కొట్లాడేది ప్రజల పక్షాన. ఇవాళ పోలీస్ వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను, మీకు కేసీఆర్ ఏం తక్కువ చేసిండమ్మా? మీకు అద్భుతమైన ఫార్చునర్ ఇచ్చిండు, అద్భుతమైన ఇన్నోవాలు ఇచ్చిండు, 5 స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిండు, మీ జీతాలు పెంచిండు, ఇవన్నీ మర్చిపోయిరా. మళ్ళా మీకోసం కూడా పోరాటం చేయాలంటే మళ్ళా కేసీఆర్ గారి అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. 10 సంవత్సరాల్లో మేము కూడా అధికారంలో ఉన్నాం, కానీ ఇష్టం వచ్చిన రాజ్యంలాగా మేము చేయలేదు. ఖచ్చితంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అడిగితే అట్లాంటి వాళ్ళని అడ్డుకుంటాం, ఖచ్చితంగా అడుగుతాం, నిలదీస్తాం. పార్టీ మారిన వాళ్ళని కూడా ఎవరిని మీద రాజీనామా చేయకుండా పార్టీలో మారి తిరుగుతాను, అడుగు అడుగున అడ్డుకుంటాం, తిరగబడతాం బిడ్డ, మిమ్మల్ని తిరగనీయమని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.